ఒక ఫ్రైడే చాలు సార్ కెరీర్ మారిపోవడానికి అంటూ ఓ సినిమాలో డైలాగ్ ఉంటుంది. కొన్నిసార్లు ఈ విషయం అక్షరాల నిజమని ఒప్పుకోవాల్సిందే. ఒక్క హిట్ తో స్టార్లుగా ఎదిగిన వారు ఎందరో ఉన్నారు. అయితే ఒక్కో మెట్టు పైకి ఎదుగుతూ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ అదృష్టం కూడా కలిసి వచ్చి ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది.
తృప్తి డిమ్రికి నటనపై ఆసక్తి పెరగడానికి కారణం ఆమె తండ్రి దినేష్ డిమ్రీ అని చెప్పొచ్చు. ఆయన రామ్లీలా ఉత్సవాల్లో పౌరాణిక పాత్రలు పోషించేవారని, ఆ రకంగా తండ్రిని చూస్తూ తృప్తి డిమ్రీ కూడా నటి కావాలని ఈ రంగం వైపు అడుగులు వేసింది. కెరీర్ ప్రారంభంలో పలు కమర్షియల్ యాడ్స్ లో కనిపించింది ఈ ముద్దుగుమ్మ. ముఖ్యంగా సంతూర్ యాడ్ లో సంతూర్ మమ్మీగా ప్రేక్షకులను ఆకట్టుకుంది. అలానే గుడ్ ఎర్త్ పాయింట్స్, హిమాలయ వంటి పలు బ్రాండ్ల ప్రకటనల్లో కూడా నటించి మంచి గుర్తింపు సంపాదించింది తృప్తి డిమ్రీ. 2017లో కామెడీ సినిమా ద్వారా బాలీవుడ్ లో అడుగుపెట్టింది. అదే ఏడాదిలోనే అనే ప్రేమకథ చిత్రంలో లీడ్ రోల్ పోషించింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర అంతగా ఆడకపోయినా తృప్తికి నటిగా మంచి గుర్తింపు తీసుకొచ్చింది. ఆ తర్వాత 2019లో నెట్ఫ్లిక్స్ లో విడుదల అనే మిస్టరీ డ్రామా ఆమెకు ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చింది. 2022లో వచ్చిన పాలా అనే నెట్ఫ్లిక్స్ మ్యూజికల్ డ్రామాకు సైతం మంచి ఆదరణ లభించింది. ఇక యానిమల్ చిత్రంతో ఈ అమ్మడి దశ తిరిగింది. దీంతో ఇప్పుడు సంతూర్ మమ్మీ నుంచి నేషనల్ క్రష్ అయిందంటూ ఆమెపై ప్రశంసలు కురిపిస్తున్నారు.